హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో జొన్న సున్ని ఉండలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇవి ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. జొన్న రొట్టెలు గట్టిగా ఉన్నాయండి, పిల్లలు తినరు కాబట్టి ఇలా జొన్న పిండితో కనుక సున్ని ఉండలు చేసి పెట్టారంటే ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇవి పిల్లలైనా పెద్దలైనా రోజుకొకటి తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటారు. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వన్ కప్పు జొన్నపిండిని యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ జొన్నపిండిని దోరగా ఫ్రై చేసుకోవాలి. పిండి అనేది ఫ్రై అవ్వడానికి ఒక ఐదు నిమిషాలు పడుతుందండి. కొంచెం కలర్ చేంజ్ అయితే జొన్నపిండి అనేది ఫ్రై అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా వేయించుకున్న పల్లీల్ని ఇలా పొట్టు తీసుకొని మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని కొంచెం బరకగా బ్లెండ్ చేసుకోవాలి. దీంట్లోనే ముప్పావు కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా కావాలంటే కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చండి. నేను చెప్పిన కొలత ప్రకారం అయితే ముప్పావు కప్పు సరిపోతుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకొని ముందుగా వేయించుకున్న జొన్న పిండిని కూడా అందులో వేసుకోవాలి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నానండి ఫ్లేవర్ కోసం. హాఫ్ కప్పు వేడి చేసుకున్న నెయ్యిని కూడా వేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం ఇలా ఉండల కింద తీసుకుని సున్నుండలు రెడీ చేసుకోవాలి. మనకి ఉండ అనేది రౌండ్గా రాకపోతే కనుక ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని ఇలా స్మూత్గా చిన్న చిన్న లడ్డూల కింద ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే జొన్న సున్ని ఉండలు రెడీ అయిపోయినట్లే. ఇవి టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా జొన్న సున్ని ఉండల్ని ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you.